పాకిస్తాన్లో రాజకీయ పరిస్థితులు ఏం బాగోలేదు, అలాగే వర్గాల పోరులు కూడా ఏం తగ్గడం లేదు. అక్కడ ఒకవైపు ఉగ్రవాదం కూడా అదే విధంగా ఉంది. మొన్న పాకిస్తాన్లో ఉగ్రదాడిలో ఇంచుమించు ఇరవై ఐదు మంది చనిపోయారు రైల్వే స్టేషన్లో జరిగిన ఉగ్రదాడిలో. అంతకుముందు బలూచిస్తాన్ చేసినటువంటి అల్లర్లలో దాదాపు ముప్పై ఏడు మంది చనిపోయారు. మొన్న మళ్ళీ షియాలు సన్నీల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల్లో ముప్పై ఆరు ముప్పై ఏడు మంది చనిపోయారు శుక్రవారం శనివారం జరిగిన దాడిలో. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉన్నటువంటి కుర్రం గ్రామం, కుర్రం కుర్రం అనే జిల్లాలో. అలాగే ఇప్పుడు మళ్ళీ ఈ రోజు కూడా జరిగింది దాడి. ఆ దాడిలో పది మంది ఈ షియాలు సన్నీలకు సంబంధించినటువంటి వారు చనిపోయారు. అది దాడి ఎవరు చేశారనేది ఇంకా తెలియడం లేదు. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు ప్రభుత్వంపై దాడులు చేస్తున్న నిరసనలు తెలుపుతున్నారు. ఈ దాడిలో కూడా మొన్న ఆరుగురు ఏడుగురు చనిపోయారు. మొత్తానికి పాకిస్తాన్లో ఎటు నుంచి ఎటు చూసినా ఒకవైపు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్కి ఈ అల్లర్ల వల్ల తలకాయ నొప్పి పట్టుకుంది. నిజానికి ఈ షియాలు సన్నీలు ఇద్దరు కూడా ముస్లిమ్సే. ఈ రెండు వర్గాలపైన ఈ రెండు వర్గాలు ఒకరంటే ఒకరికి పడడం లేదు. ముఖ్యంగా కుర్రం జిల్లాలో ఇవన్నీ ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో ఉంటారు వీళ్ళు. ఈ కుర్రం జిల్లాలో ఎక్కువగా ఈ పశ్చిమ ఉత్తర దిక్కుల్లో ఉన్నటువంటి ఈ షియా సన్నీల మధ్య ఘర్షణలు అయితే దారికి రావడం లేదు. ఈ దారికి రావడానికి ప్రభుత్వం అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది, కానీ వాళ్ళు దారికి వచ్చేలా కనిపించడం లేదు.